హాయ్ అండి, welcome to S D channel. S D ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. జీజీ ప్లాంట్ అండి, కొమ్మని నాటాను. వన్ మంత్ అవుతుందండి. సమ్మర్ అయినా కానీ కొమ్మ బతికిందండి. పక్కన కొమ్మ వచ్చేసింది. కొమ్మ బతకాలంటే మట్టి మంచిగా ఉండాలి. మట్టిని మంచిగా తయారు చేసుకోవాలి. అప్పుడే కొమ్మల్ని వేసుకున్నా కూడా మొక్కలుగా తయారవుతాయి, చాలా బాగుంటాయి. ఈ ప్లాంట్ నేము టెంపుల్ ప్లాంట్ అనుకుంటానండి. సరిగ్గా అయితే ఐడియా లేదు, మీకు తెలిస్తే కామెంట్లో పెట్టండి. దీన్ని కూడా కొమ్మని నాటానండి. సమ్మర్లోనైనా కొమ్మ బతికింది. ట్వంటీ డేస్ అయిందండి ఈ కొమ్మ నాటి. సమ్మర్లో కూడా బతికింది ఈ కొమ్మ. ఇప్పుడిప్పుడే ఎగుర్లు వస్తున్నాయి. సమ్మర్లో కూడా కొమ్మలు బతకాలంటే మట్టి మంచిగా ఉండాలి. మట్టిని మంచిగా తయారు చేసుకోవాలి. మట్టిలో కంపోస్ట్ ఉండాలి, వరి పొట్టు ఉండాలి, ఇసుక ఉండాలి, వేపపిండి ఉండాలి, అన్నీ ఉండాలండి తప్పనిసరిగా. అప్పుడే కొమ్మల్ని వేసినా కూడా బాగుంటాయి మొక్కలు. రోహియో ప్లాంట్ని కట్ చేసి నాటుకుందాము. కట్ చేస్తున్నాను. ఇంకొకటి కట్ చేస్తున్నాను. పర్పుల్ హార్ట్ని కూడా కట్ చేసుకుందాము. ఇప్పుడు నాటుకుందాము. కొమ్మల్ని నాటుకుందాము. ఫిఫ్టీ పర్సెంట్ మట్టి, thirty percent compost, ten percent ఇసుక, టెన్ పర్సెంట్ వరి పొట్టు, కొంచెం వేపపిండి కలిపామండి మట్టిలో. ఇప్పుడు నాటుకుందాము. రోహియో కొమ్మల్ని నాటుతున్నాను. పర్పుల్ హార్ట్ కొమ్మల్ని నాటుతున్నాను.
ఇట్లా మట్టిని మంచిగా కలిపి వేసుకుంటే కొమ్మలు ఈజీగా మొక్కలుగా తయారవుతాయండి. తొందరగా వేళ్ళు వచ్చేస్తాయి, చాలా బాగుంటాయి. ఇది పెడిలెంతస్ ప్లాంట్ అండి. దీన్ని కూడా కొమ్మని నాటాను. ట్వంటీ డేస్కి వేళ్ళు వచ్చేసాయి. సమ్మర్ అయినా కానీ ఈజీగా వచ్చేసాయండి వేళ్ళు. ఇప్పుడు దీన్ని రీపాట్ చేస్తున్నాను. ఈ మొక్కను కూడా నాటుతున్నాను. ఓహియో ప్లాంట్ కొమ్మల్ని, పర్పుల్ హార్ట్ కొమ్మల్ని నాటానండి. వాటర్ ఇచ్చేద్దాము. సమ్మర్లో కొమ్మల్ని నాటుకునేటప్పుడు మట్టిని మంచిగా తయారు చేసుకుని నాటండి. నాటిన తర్వాత కొమ్మల్ని ఎండలో పెట్టద్దండి. వేడి సెగ కూడా తగలకూడదు. చల్లని నీడలో పెట్టండి. అప్పుడే కొమ్మలకి వేర్లు వస్తాయి, చాలా బాగుంటాయి మొక్కలు.